జగనన్న ఫ్లాట్లే. ఏడ ఈ జాగాలు ఎట్లా ఇస్తాడో ఫ్లాట్లు ఏమో ఎవరికి అర్థమవుతలేదు. ఎంత హైట్ లేపినా నీళ్ళు మొత్తం
కమ్మ నైట్ లేపినా ఇల్లు కొట్టుకొని పోతాయి. జగనన్న ప్లాట్లు ఇవి ఇస్తున్నాడు.
కొట్టుకొని పోతాయి.
ఏం చేయాలా, మన పరిస్థితి ఎలా?
ఇగో ఇంత హైట్లా కట్టుకున్నా కూడా
ఇంత హైట్లో కట్టుకున్నా కూడా ఇంతే ఉంది.
ఇట్లా బతకాల్సిందే మా బతుకులు ఇంకా.
ఈ బతుకు ఎట్లా? జగనన్న మా బతుకులు తీరుస్తాడా? తీరడు.
ఆ సూర్యేంద్ర చూడండి,
హాస్పిటల్ మొత్తం మునిగిపోయింది. హాస్పిటల్ పక్కన ప్లాట్లు ఇస్తున్నారు. ఆ ప్లాట్ పక్కన వంక బారుతుంది. ఈ ప్లాట్లు ఇస్తున్నాడు జగనన్న. మా పరిస్థితి ఎట్లా? ఇంకా పిల్లలు కొట్టుకొని పోతున్నారు. ఈ పరిస్థితి ఎట్లా?
జగనన్న ఫ్లాట్లే. ఏడ ఈ జాగాలు ఎట్లా ఇస్తాడో ఫ్లాట్లు ఏమో ఎవరికి అర్థమవుతలేదు. ఎంత హైట్ లేపినా నీళ్ళు మొత్తం
కమ్మ నైట్ లేపినా ఇల్లు కొట్టుకొని పోతాయి. జగనన్న ప్లాట్లు ఇవి ఇస్తున్నాడు.
కొట్టుకొని పోతాయి.
ఏం చేయాలా, మన పరిస్థితి ఎలా?
ఇగో ఇంత హైట్లా కట్టుకున్నా కూడా
ఇంత హైట్లో కట్టుకున్నా కూడా ఇంతే ఉంది.
ఇట్లా బతకాల్సిందే మా బతుకులు ఇంకా.
ఈ బతుకు ఎట్లా? జగనన్న మా బతుకులు తీరుస్తాడా? తీరడు.
ఆ సూర్యేంద్ర చూడండి.
హాస్పిటల్ మొత్తం మునిగిపోయింది. హాస్పిటల్ పక్కన ప్లాట్లు ఇస్తున్నారు. ఆ ప్లాట్ పక్కన వంక బారుతుంది. ఈ ప్లాట్లు ఇస్తున్నాడు జగనన్న. మా పరిస్థితి ఎట్లా? ఇంకా పిల్లలు కొట్టుకొని పోతున్నారు. ఈ పరిస్థితి ఎట్లా?
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.